హలో అండి, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈరోజు నోటికి టేస్టీగా అలానే రైస్లోకైనా ముద్దలోకైనా చాలా టేస్టీగా ఉండి గోంగూర చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇందులోకి ధనియాలు వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత శనగిత్తనాలు కూడా వేసేసుకోవాలి ఇదే బాణలిలోకి. ఇవన్నీ కొద్దిసేపు బాగా వేపేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాణలిలోకే కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. అలానే శుభ్రంగా కడుక్కున్న గోంగూరని మొత్తం వేసేసుకోవాలి. ఎర్ర గోంగూర అయితే కొద్దిగానే వేసుకోవాలి. అలానే మామూలు గోంగూర అయితే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఇవన్నీ మగ్గే లోపల మనము వేయించి పెట్టుకున్నాం కదా ప్లేట్లోకి, అవి మొత్తం మిక్సీ జారులో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. మరీ గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇందులోకి మనం బాణలీలో మగ్గించుకొని పెట్టుకున్నాం కదా గోంగూర, అందులో ఉన్న పచ్చిమిర్చిని మాత్రము ఈ పౌడర్లో వేసేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా గోంగూర వేసేసి గ్రైండ్ చేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇందులోకి మనం చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుంటే పైన చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు ఆనియన్స్ వస్తే. ఇలా గోంగూరతో గోంగూర పప్పు అయినా అలానే చట్నీ అయినా చేసుకోవచ్చు, అలానే బిర్యానీ కూడా చేసుకోవచ్చు అండి. గోంగూరలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. అలానే నేను చేసిన రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.